దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండునట్లు వాడు వెలుగునొద్దకు రాడు. వెలుగు దగ్గరికి నీవు వచ్చినట్లయితే నీ యొక్క స్థితిగతులను గురించి దేవుడు వెల్లడిపరుస్తాడు. ఒకతను జాషువా దానియేలు గారి మీటింగ్కి వచ్చి కూర్చున్నాడంట. జాషువా దానియేలు గారు ప్రసంగములో పాపము అది కలుగు చేసేటువంటి పర్యవసానం, ఎలాంటి తీవ్రతను పాపము మనకు కలుగజేస్తుంది, దాచిపెట్టే పాపముల వలన ఎలాంటి దుస్థితిని మనం కలిగి ఉంటాం, దేవుని దీవెనలు పొందుకోలేకపోవడానికి పాపము ఏ విధంగా మనకు అడ్డుగా ఉంటుంది అనే దాని గురించి ప్రసంగం చేసి అయిపోయిన తర్వాత ప్రసంగ పీఠము దగ్గరికి అతను వచ్చి, అయ్యగారు మీరు చెప్పినటువంటి ప్రసంగం అంతా కూడా ఇది నాకే, నేను తాగి వచ్చి గర్భవతి అయిన నా భార్యను బహుగా కొట్టి తరిమేసేసినాను, అవివాహితుడైనట్లు నటించి ఇంకొక స్త్రీని నేను వివాహం చేసుకున్నాను. ఈ పాపము యొక్క ఫలితము నాకు చర్మ వ్యాధిగా అది అవతరించింది. బాడీ అంతా కూడా మచ్చలు వచ్చేసినాయట, చర్మ వ్యాధి వచ్చేసింది అతనికి అంత శరీరం అంతా. అంటే పాపం అనేది ఖచ్చితంగా ఏదో ఒక అనారోగ్యాన్ని, ఒక శాపాన్ని, ఒక దరిద్రతను ఖచ్చితంగా తీసుకొని వస్తుంది. దీంట్లో మార్పే లేదు. ఎక్కడ నీవు విడుదల పొందుతావో, ఎక్కడ నీవు స్వస్థపరచబడతావో, ఎక్కడ నీవు దీవించబడతావో అని చెప్పి సాతానుడు నిన్ను వెలుగు దగ్గరకు తీసుకురానియాడు. దేవుని యొక్క వాక్యములో ఉన్న ఖండన, ఖండితముతో కూడిన ప్రసంగాలు ఎటువంటి ప్రసంగాలండి? చాలా భయంకరమైనటువంటి ప్రసంగాలు. వెలుగు దగ్గరికి పాపములో జీవించే వాళ్ళు ఇష్టపడరు, రావడానికి ఇష్టపడరు. ఒకసారి జడ్జి దేవదాస్ గారు, చాలాసార్లు చెప్పినాను అనుకుంటా, ఒకసారి జడ్జి దేవదాసు గారి భార్య దానియేలు గారి మీటింగ్స్కు, అయ్యగారు దానియేలు గారిని మంచి సేవకుడు వచ్చినాడు, వెళ్తానండి నేను ప్రసంగానికి, రండి మీరు కూడా ఒకసారి అంటే, వద్దు వద్దమ్మా నేను రాను, నాలో సగభాగం కదా నీవు, నువ్వు వెళ్ళి ఆ దీవెన తీసుకురాలే, అవసరం లేదు నేను రానన్నాడంట. కానీ ఆమె పట్టుబట్టింది, అయ్యగారు రండి ఒకసారి, ఒకసారి రండి, మూడు దినాలు కూడా ఏర్పాటు చేశారు అయ్యగారు, ఒక్కసారి వచ్చిపోండి, ఒక్కసారి వచ్చిపోండి అని భర్తను ఎన్నో అడుగుతా ఉందంట. కానీ ఆయన ఏమాత్రము కూడా దేవుని వాక్యము పట్ల, దేవుని సేవకుని పట్ల సదభిప్రాయం కలిగిన వ్యక్తి కాదు. ఈ క్రైస్తవ బోధకులంతా కడుపు నింపుకోవడానికే ప్రసంగించేది, ఎక్కడ ఎవరు సరిగున్నారు, అంత దూరం నుంచి చెన్నై నుంచి నేను ఇక్కడికి రావాలన్నా ప్రసంగించడానికి, ఏమి ఇక్కడ బోధకులు సరిగా లేరా, ఇట్లా ఎన్నో ఆటంకపరిచే వాదం పెట్టుకునేటువంటి మనస్తత్వం కలిగిన భర్త జడ్జి దేవదాసు గారు.
తర్వాత యవనస్తులు వచ్చారట ముగ్గురు నలుగురు. అయ్యగారు సాయంకాలం మీటింగ్కు రండి అని కరపత్రాలు ఇస్తే, అయ్యో నేను రానులేండి సోదరుడా, అవసరం లేదు, కరపత్రాలు తీసుకోపోండి అంటే, అయ్యా ఒక్కసారి విని చూడండి, మీరు అందరు బోధకులు మీరు అనుకున్నట్లే ఉండరు కదా, ఒక్కసారి వచ్చి వాక్యం వినండి అని ఆ యవనస్తులు అడిగినారట. సరే, ఈయన నేను ఒక జడ్జిగా యువతల యొక్క వాదన ప్రతివాదన, వాదనలు ప్రతివాదనలు వినకుండా నేను తీర్పు తీర్చేవాడిని కాదు కదా, చూద్దాం ఇతని యొక్క బోధ కూడా ఎలాగున్నదో ఒకసారి చూద్దామని చెప్పి భార్యతోటి, నేను ఒక్కరోజు ప్రసంగం ఒక్క పూట మాత్రమే వస్తాను చూడు, ఇక నేను నెక్స్ట్ అడగకూడదు నన్ను రమ్మని అంటే, లేదులేండి మీరు ఒక్కసారి వస్తే చాలండి వాక్యానికి అని చెప్పేసి ఆమె ఆహ్వానించిందంట. ఒక్కటే రోజు, మొదటి రోజు కూటానికి హాజరై ఆఖరి బెంచ్లో కూర్చొని కుర్చీలో కూర్చొని వింటా ఉన్నాడంట. అప్పుడు దానియేలు గారు చెప్పినటువంటి ప్రసంగం, ఒక్క మాట చాలండి నీ జీవితం మార్చుకోవడానికి, నీ గంటల తరబడి ప్రసంగాలు అవసరం లేదు, సంవత్సరాల తరబడి బోధలు కాదు, నీ బ్రతుకు మారాలంటే, నీ స్వభావం మారాలంటే ఒక్క మాట చాలు. ఈ ఒక్క మాట, ఇప్పుడు నేను చదివేటువంటి ఈ ఒక్క వాక్యం యోహాను సువార్త మూడవ అధ్యాయము ఈ పంతొమ్మిది ఇరవై వచనాలు జడ్జి దేవదాసు గారిని మార్చేసినాయి. దేవుని వాక్యానికి, వాక్యంలో జీవం ఉంది కాబట్టి ఈ వాక్యము ఎవరి మీదైతే క్రియ చేస్తుందో అలాంటి వారి బ్రతుకులు మారిపోతాయి. ఫస్ట్ నీవు విధేయత చూపడం నేర్చుకోవాలి, వాక్యమునకు విధేయత చూపడం నేర్చుకోవాలి. ఈ వాక్యమును మీరు ఏ వాక్యము ద్వారా నాతో మాట్లాడనై ఉన్నారో ప్రభువా, ఏ లోపము నాలో ఉన్నదో మీరు దాన్ని ఎత్తి చూపినెడలా నేను తప్పకుండా సరి చేసుకుంటాను తండ్రి. నా లోపమును నేను ఒప్పుకుంటాను ప్రభువా, నా దోషమును నేను విడిచిపెడతానయ్యా. నన్ను నేను గ్రహించుకోలేని, నన్ను నేను గమనించుకోలేని నా స్థితి నా ఎంతుందో నాకైతే తెలియదు కదా. ఏ దెయ్యము నాలో పరిపాలన చేస్తుంది, ఏ పాడు ప్రేరేపణ నన్ను బలహీనపరుస్తుంది నేను గమనించలేను. కానీ మీ వాక్యం యొక్క వెలుగు దగ్గరకు వచ్చి ఉన్నాను, నాలో ఉన్న చీకటంతా వెళ్ళిపోనివ్వండి ప్రభువా అని ప్రార్థన చేయాలి. అందుకే మీకు చెప్పేది, వాక్యంకు ముందు ప్రార్థన చేయండి. దేవుని వాక్యమును మీరు వినకముందు హృదయాలు తెరవబడే విధముగా, దేవుని యొక్క వర్తమానం మీలో పని చేసే విధముగా తప్పకుండా ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ద్వారా మీ హృదయాలు తెరవబడతాయి. ఆ కన్నీరు మీరు కార్చడం వలన మీ యొక్క హృదయాలు మెత్తన చేయబడతాయి. ఈ వాక్యము వెలుగు లోకంలోనికి వచ్చెను, కానీ తన క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయి ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడునుకుండునట్లు అతడు వెలుగునొద్దకు రాడు. ఓ సహోదరుడా, నీ భార్యకు నీ వివాహ దినమందు చేసిన ప్రమాణముల విషయమై నీవు తప్పిపోయితివే, అపనమ్మకస్తుడుగా ఉంటివే.
ఇది పాపము కాదా? ఇలాంటి దాచిపెట్టిన పాపమును కలిగి ఉన్న నీవు దేవుని వాక్యమును ఎలాగ గౌరవించగలవు? దేవుని సన్నిధిని ఎలా గౌరవించగలవు? ఈ వాక్యాలు అనేటివి సూటిగా గుండెకు తగులుతున్నాయి జడ్జి దేవదాసు గారికి. నేను పాపము చేసినట్లు ఇతనికి ఎవరు చెప్పారు? మూడు వందల కిలోమీటర్ల దూరంలో బస చేస్తే సేవ చేసే ఈ దైవ సేవకుడికి నేను దాచి నా భార్యకు నేను అపనమ్మకంగా జీవించిన సంగతిని ఎవరు చెప్పారు అనేటువంటి ఆలోచనలో ఇతడు పడ్డాడంట. చూద్దాం రేపేం చెప్తాడో, రేపేం చెప్తాడో అని మరుసటి రోజు మళ్ళీ వచ్చాడట. ఇంకా ఇంట్రెస్ట్ వచ్చేసింది అతనికి. వాక్యము వింటున్నప్పుడు అది మన హృదయాలను తాకినప్పుడు మనల్ని సరి చేసుకోవడం నేర్చుకోవాలి, లేకపోతే నువ్వు అలవాటు చేసుకుంటావు. వాక్యము విని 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 కూడా నీ హృదయం ఇక కఠినం కావడం తప్ప మెత్తన కావడం అంటూ ఏది కూడా ఉండదు. వాక్యం విన్న తర్వాత నిన్ను నీవు సరి చేసుకోవడం నేర్చుకోవాలి. ఈ సహోదరుడు జడ్జి దేవదాసు మరుసటి రోజు మళ్ళీ పోయినాడు. అప్పుడు మళ్ళీ చెప్పినాడు దానియేలు గారు, నీ పాపము నిన్ను వర్ధిల్లకుండా చేస్తుంది, నీ పాపమును ఒప్పుకో, అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. నీవు దేవుని కనికరం పొందాలనుకుంటున్నావా? నీ కుటుంబంలో నమ్మకమైన భార్యగా, నమ్మకమైన భర్తగా, నమ్మకమైన బిడ్డగా నువ్వు ఎదగాలనుకుంటున్నావా? దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడు. పశ్చాత్తాపమునకు మించినటువంటి ప్రాయశ్చిత్తం ఇక ఏదీ లేదు. పాపం అనేది మనిషికి అనారోగ్యాన్ని తీసుకొస్తుంది, లేదా శాపాన్ని తీసుకొస్తుంది, లేక రోగాన్ని తీసుకొస్తుంది, లేదా దరిద్రతను తీసుకొస్తుంది, ఏదో ఒక విధమైనటువంటి అనావత్తును తీసుకొస్తుంది పాపం.